idtv మన ఉనికి మన వాణి.
మనం ఇక్కడ మారేడుపల్లి దగ్గర మాక్ డ్రిల్ జరుగుతుంది పోలీస్ పోలీస్ పర్యవేక్షణలో. మనం ఇక్కడ చూస్తున్నాం ఆ విజువల్స్ అంతా. మనం ఇక్కడ ఇండియా పాకిస్తాన్ బోర్డర్ దగ్గర అవుతున్న ఉద్రిక్తతతో మనం ఇక్కడ మాక్ డ్రిల్ జరుగుతుంది మారేడుపల్లి దగ్గర. విజువల్స్ సహా మీకు చూపిస్తాం idtv.
Mobile phone off చేయడము, కరెంట్ ఆఫ్ చేయడము, ఇంట్లో ఉండకుండా ఇంట్లో సేఫ్ ప్లేస్ లో ఉండడము, రోడ్డు పైన ఉన్నటువంటి వాహనాలు రోడ్డు పైన ఉన్నటువంటి సడన్ గా ఒక్కసారిగా అనుకోకుండా ఏదైనా బ్లాస్ట్ జరిగితే మీరు టెంపుల్ ఇంట్లోకి వచ్చి ఎలా
కారు క్రేటా కారు ఎవరు పెట్టినో కారు తీసేయాలండి. ఇమీడియట్ గా కారు తీసుకోవాలి.
మనం మాక్ డ్రిల్ పై మాక్ డ్రిల్ పై ఇక్కడ ఒక బిల్డింగ్ లో building ని పోలీస్ వాళ్ళు ఎంచుకున్నారు.
T S zero seven eight three zero seven eight three car please car remove చేయండి. ఇక్కడ పంపండి.
దాన్ని బట్టి ఇక్కడ జరుగుతుంది అంతా. బిల్డింగ్ లో బిల్డింగ్ లో ఏమైతుంది, అపార్ట్మెంట్ లో ఏమైతుంది అంతా చూపిస్తున్నారు పోలీస్ వాళ్ళు.
కారు క్రేటా వైట్ కార్ కారు తీసేయాలండి. ఇది
దాన్ని బట్టి మనం చూస్తున్నాం ఇక్కడ మాక్ డ్రిల్.
మీడియా మిత్రులు కొంచెం సైడ్ ఉండాలి సార్. ఈ రోడ్ అంతా కొంచెం క్లియర్ పెట్టుకోవాలి. కొద్దిగా కోఆపరేట్ చేయాలి మీరు. ప్లీజ్ సైడ్కి వచ్చాను బ్రదర్, సైడ్కి వచ్చాను.
ఎదుర్కోవడానికి
వెహికల్ ఆ స్పీడ్ వస్తున్నది, అది కనిపించాలి. కనీసం మీరు వస్తే మన దర్శకులు వచ్చినట్టు ఉంటుంది. ఆ వెహికల్ స్పీడ్ గా వస్తాయి కాబట్టి ఇందాక కొద్దిగా రూట్ క్లియర్ గా పెట్టాలి ఈ రోడ్ అంటే.
సిబ్బంది కావచ్చు, స్కౌట్ టీమ్ కావచ్చు, మరోవైపు డిఆర్ఎఫ్ టీమ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కావచ్చు, లోకల్ గా ఉన్న ల్యాండ్ అండ్ పోలీసులు, ఫైర్ సిబ్బంది వీరందరూ కూడా ఈ యొక్క మాక్ డ్రిల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఆపరేషన్ అభ్యాస్ పేరుతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి మాక్ డ్రిల్లో ప్రజలందరూ కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలి. ఇంట్లో నుంచి ఎవరు కూడా బయటకు రావడానికి లేదు. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా లైట్స్, అట్లనే గ్యాసెస్ మొత్తం కూడా పూర్తిగా ఆఫ్ చేసుకోవాలని కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు చేయడం జరిగింది. మరోవైపు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా మాట్లాడడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ మాక్ డ్రిల్ కేవలం ఈ ఒక్కరోజే కాకుండా
ప్రధాన రహదారి నుంచి మరి కాసేపట్లో రెస్క్యూ టీమ్స్ అంతా కూడా ఇదే బిల్డింగ్
But uh, they can uh, uh, they can.
నిమిషాల పాటు సైరన్ మోగించిన తర్వాత Side side
Sir sir sir
sir sir ఒకసారి జరగండి.
అదే బాంబు వాటర్ కనిపిస్తాను మీకు
కొంచెం జరుగుతా.
రైట్ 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 గ్రేసి, మాక్ డ్రిల్ ప్రారంభమైంది. పూర్తి స్థాయిలో కూడా ఒక బాంబు దాడులు గనక ఇక్కడ జరిగితే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అనేది కూడా మాక్ డ్రిల్ లో చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బాంబు దాడులు గనక ఇక్కడే మనం ఉన్నటువంటి ప్లేస్ లో జరిగితే గనక ఏ విధమైనటువంటి రక్షణ చర్యలు ఉంటాయి, అలాగే ప్రజలు కూడా ఏ విధంగా అప్రమత్తం అవ్వాలంటూ కూడా సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక ఇక్కడ పూర్తి స్థాయిలో బాంబులు పేలిన వెంటనే కూడా అక్కడ సైరన్ మోతలు మోగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ఒక్కసారిగా బాంబు పేలిన శబ్దం వినంగానే ప్రజలు ఉలిక్కి పడినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడికి చేరుకున్న వెంటనే, సమాచారం అందిన వెంటనే దాడి జరిగింది, ప్రమాదం జరిగింది అని తెలిసిన వెను వెంటనే కూడా పూర్తి స్థాయిలో అధికారులు ఏ విధంగా అప్రమత్తమయ్యారో మనం చూస్తే టీటీఎఫ్ బృందం ఇక్కడికి చేరుకున్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ పరిస్థితి అయితే ఉంది. వెను వెంటనే కూడా ఈ ఫైర్ ఇంజన్ కూడా చేరుకొని ఈ యొక్క మంటలు, బాంబు దాడిని నివారించేటటువంటి ప్రయత్నం చేస్తూ బాంబు దాడి జరిగినటువంటి బిల్డింగ్ లో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారిని కూడా వెను వెంటనే కూడా
రిస్క్ టీం బయట చూడండి.